మనకు ఎల్లుండే శ్రీరామనవమి. ఈ శ్రీరామనవమి రోజున మర్చిపోకుండా అక్షంతలతో ఇలా చేస్తే చాలు, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. సంవత్సరం పొడుగునా కూడా మీరు రాజయోగాన్ని అనుభవిస్తారు. అలానే కాకుండా డబ్బుకు లోటు లేకుండా చక్కగా ఉండటానికి, ధన సమస్య అనేది తీరిపోయి డబ్బు బాగా రావటానికి, ఆ రాముల వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మీకు కలగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి, మీరు అక్షంతలతో ఈ పరిహారం చేయటం వల్ల మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోతుందన్నమాట. అసలు అక్షంతలతో మనం ఏం పనిని చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, మనకు బుధవారం అంటే ఏప్రిల్ 17వ తేదీన మనకేంటంటే శ్రీరామనవమి రాబోతుంది. శ్రీరామనవమి అంటే ప్రతి ఒక్కరు కూడా అంటే ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. అందరూ కూడా ఏంటంటే రామనవమిని జరుపుకుంటూ ఉంటారు. ఆ రోజు కొత్త బట్టల్ని ధరిస్తారు. అలానే కాకుండా ఏంటంటే శ్రీరాముల వారి కళ్యాణాన్ని చూడటానికి అందరూ కూడా ఏంటంటే గుళ్ళకు వెళ్ళటం, అలానే కాకుండా గుట్టలపై జాతరలు జరగటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాము. రామనవమిని ఏంటంటే దేశవ్యాప్తంగా కూడా హిందువులందరూ కూడా ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజు కొన్ని ప్రదేశాలలో, కొన్ని ప్రాంతాలలో ఏంటంటే ఒక జాతర వాతావరణం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే తలంబ్రాలు ఇవన్నీ కూడా రాముడికి పోస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మన కళ్ళతో మనం చూసి చాలా ఆనందంగా మనం ఏంటంటే సంతోషిస్తూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే అందరూ కూడా చిన్న పెద్ద అంటే అవధులు లేకుండా మనం చక్కగా సంతోషిస్తూ ఉంటాం కదా. కాబట్టి శ్రీరామనవమి తిథి రోజున మర్చిపోకుండా అండి మీరు అక్షంతలతో ఈ పరిహారం అనేది తప్పకుండా ఆచరించండి. ఇలా కనుక మీరు ఆచరించినట్టయితే ఫలితం వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మీ ఇంట్లో అక్షంతలు ఉన్నాయనుకోండి, అక్షంతలతో ఈ పరిహారం చేయటం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మీరు చూడగలుగుతారని మనకు పండితులు చెబుతున్నారండి. కాబట్టి ఏంటంటే అక్షంతలతో ఈ విధంగా చేయండి. నార్మల్గా పసుపు బియ్యాన్ని మనం కలిపి అక్షంతలుగా అంటే తయారు చేసుకుంటాము. అందరి పూజ గదుల్లో ఏంటంటేనండి చక్కగా అక్షంతలు ఉంటూ ఉంటాయి. అవి కాకుండా ఏంటంటే మనం కొత్తగా అక్షంతలను తీసుకొని కనుక ఈ పరిహారము చేసినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఆ రాముల వారి యొక్క అనుగ్రహం అలాగే సీతాదేవి అనుగ్రహంతో మనకంతా కూడా మంచి జరుగుతుంది. సంవత్సరం పొడుగునా కూడా ధనధాన్యాలకు లోటు లేకుండా డబ్బు రావటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. పురాణాల ప్రకారం ఏంటంటేనండి ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా అక్షంతలు ఏంటంటే చాలా శక్తివంతమైనవి. అందులో బియ్యం ఏంటంటేనండి దైవానికి సంబంధించినవి. అలానే కాకుండా పసుపు కూడా దైవానికి సంబంధించింది. అంటే లక్ష్మీ కారకం, లక్ష్మీ రూపం కాబట్టి పసుపుతో పరిహారము చేస్తే తప్పకుండా అంటే మనకు ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజునండి శ్రీరామనవమి రోజు మర్చిపోకుండా అండి మీరు గుర్తుపెట్టుకోండి. నార్మల్గా మనం ఏంటంటే సెలవు దినమని మనం పడుకున్నా ఏది చేసినా కానీ సూర్యోదయానికంటే ముందు మీరు నిద్ర లేవండి. అలా నిద్ర లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. అనంతరం వచ్చేసి చక్కగా ఏంటంటే గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి, అలానే కాకుండా పూలమాలతో మామిడి అంటే తోరణాలతో ఇలా అలంకరించుకోండి ఇంటిని. అలానే కాకుండా వాకిలిని చక్కగా శుభ్రం చేసుకోండి. ఇంటిని తుడిచేటప్పుడు ఉప్పు పసుపుని వేసేసి చక్కగా కొంచెం కర్పూరం పొడిని కూడా వేసేసి ఆ ఇంటిని ఏంటంటే శుద్ధి చేయండి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయి దేవతలు మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. అలానే కాకుండా ఏంటంటే చక్కగా అండి మీ ఇంట్లో మీరేంటంటే రాముల వారిని పూజించుకోండి. నార్మల్గా అందరి ఇళ్ళల్లో రాముల వారి పటాలు ఇలా ఉంటాయి కదా, అక్కడ మీరు ఏంటంటే మీ పూజ గదిలోనైనా సరేనండి దీపారాధన చేసుకోండి. అలానే కాకుండా ధూపం వేసుకోండి. మనం ఏంటంటే ఈరోజు వడపప్పు, పానకం ఇవన్నీ కూడా నైవేద్యంగా పెడుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే భక్షాలు కూడా చేసి నైవేద్యంగా పెడతారు. అంటే పూర్ణాలు అంటారు, రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. పులిహోర ఇవన్నీ కూడా నైవేద్యంగా పెడుతూ ఉంటారు. అలానే దీపారాధన చేసుకుంటూ ఉంటారు. కొంతమంది కొత్త బట్టల్ని కూడా ధరిస్తారు. అలానే కొంతమంది సీతాదేవిలాగా అంటే రెడీ అవ్వటం ఇలాంటివన్నీ చూస్తారు. ఈరోజు ఖచ్చితంగా ఏంటంటే రాముల వారికి పసుపు రంగు వస్త్రాలంటే చాలా ఇష్టం కాబట్టి పసుపు రంగులో ఉండే వస్త్రాలను ధరించండి, మీకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా మీ ఇబ్బందులు తొలగిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే మన పూజ గదిలోనే మనం ఈ పరిహారం చేయాలన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి, కొత్త పసుపు రంగు వస్త్రం తీసుకోండి. కొత్తదంటే నార్మల్గా మీరు ఒకసారి ఉపయోగించిందన్న పర్వాలేదు, కానీ నీళ్ళల్లో దానికి అప్పుడప్పుడు అంటే అప్పటికప్పుడు తీసేసి దాన్ని చక్కగా వాడుకోవచ్చు. ఇలా పసుపు రంగు వస్త్రం పరిచేసిన తర్వాత ఏంటంటేనండి కొద్దిగన్ని బియ్యాన్ని తీసుకోండి. బియ్యంలో కొద్దిగంత పసుపుని పోసేసి చక్కగా ఏంటంటే మీరు ఆవు నేతితో కానీ లేదంటే నార్మల్ నెయ్యి మన ఇంట్లో ఉంటుంది కదా, ఆ నెయ్యితో కానీ మీరు ఏంటంటే అక్షంతలను రెడీ చేసుకోండి, అంటే తయారు చేసుకోండి. ఒకవేళ నెయ్యి మీ దగ్గర లేదనుకోండి, కొంచెం అంత నూనెని పోసేసి కూడా మీరు అక్షంతలను కలుపుకోవచ్చు. అక్షంతలు కలిపిన తర్వాత ఏంటంటేనండి ఈ అక్షంతలు ఏంటంటే ఆ పసుపు రంగు వస్త్రంలో పెట్టండి. అలా పెట్టిన తర్వాత మన దగ్గర అయోధ్య అక్షంతలు మనం దాచుకున్నాం కదా, అందరి దగ్గర అయోధ్య అక్షంతలు ఉంటాయి కదా, ఆ అయోధ్య అక్షంతలతో మనం ఏంటంటే చిటికెడన్ని 3 సార్లు, చిటికెడు చిటికెడు 3 సార్లు అక్షంతలను తీసుకోవాలి. అయోధ్య అక్షంతలలో నుంచి చిటికెడు చిటికెడన్ని 3 సార్లు అక్షంతలను తీసుకొని మనం కలుపుకున్న అక్షంతలు ఎన్ని పెట్టుకోవాలండి అని మీకు సందేహం రావచ్చు. గుర్తుపెట్టుకోండి, పసుపు రంగు వస్త్రం పరిచేసి చక్కగా అందులో ఒక స్పూన్ కంటే ఎక్కువగా మీరు అంటే నార్మల్గా మనం కలుపుకున్న అక్షంతలు పోసేసి అందులో చిటికెడు చిటికెడన్ని 3 సార్లు మనం అయోధ్య అక్షంతలను పోసేసిన తర్వాత అందులో వచ్చేసి 5 యాలకులు 11 రూపాయలను పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత దాన్ని అంటే చక్కగా ఒక చిన్న మూట కట్టండి. ఈ మూట ఎందుకు కట్టాలో తెలుసా అండి? ఇలా కట్టడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? అయోధ్య అక్షంతలకు చాలా శక్తి ఉంటుంది. ఆ రాముల వారి ఆశీస్సులతో మనకు ఆ అక్షంతలు వచ్చాయి కదా, కాబట్టి ఆ రాముల వారి అనుగ్రహం మనకు కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఇప్పుడు మనకు శ్రీరామనవమి కదా, లక్ష్మి, అలాగే మనకేంటంటే సీతాదేవితో పాటు రాముల వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి ధనానికి లోటు రాకుండా డబ్బు సమస్య తీరిపోయి ధనం అనేది విపరీతంగా రావటానికి, ధనానికి సంబంధించిన ఏదైతే సమస్య ఉంటుందో ఆ సమస్య నుంచి మనం బయటపడటానికి, ఎంత సంపాదించినా కానీ కొంతమందికి అయితే చిల్లి గవ్వ కూడా దక్కకుండా పోతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే ధన ద్వారాలు తెచ్చుకోవటానికి, ధనం అంటే చక్కగా మన దగ్గరకు ఆకర్షించటానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. అక్షంతలు చాలా పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. అక్షంతలు ఎక్కడైతే ఉంటుందో అక్కడ చెడు అనేది తక్కువగా ఉంటుంది. అక్షంతలు ఎక్కడైతే మనం పెడతామో అక్కడ కేవలం దేవతలు దేవుళ్ళు మాత్రమే ఉంటారు. అక్కడ చెడు అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఆ ప్రాంగణంలోకి ఏంటంటే ఎలాంటి చెడు అనేది కూడా ఆవహించదనమాట. కాబట్టి పసుపు బియ్యం అంటే అక్షంతలు అంటే నార్మల్గా పసుపు బియ్యమే కదా, ఈ పసుపు బియ్యం ఏంటంటే రెండు కలుస్తున్నాయి కాబట్టి చాలా శక్తివంతంగా మారుతాయన్నమాట. ఇలా మారిన వాటిని ఏంటంటే మనం ఏంటంటేనండి మనం ధనం దాచే కుబేర స్థానం ఉంటుంది కదా, అక్కడ దాచుకోవచ్చు. ఇంకా మీకు సందేహం రావచ్చు, 11 రూపాయలు ఎందుకండి అంటే కనుక డబ్బుతో డబ్బు పరిహారం చేస్తే మనం ఎప్పుడు చెప్పుకుంటాం ఫలితాలు అధికంగా వస్తాయని. కాబట్టి డబ్బుతో డబ్బు పరిహారమే చేయాలండి. అలా చేయటం వల్ల ఫలితాలు అనేవి అధికంగా రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మీరేంటంటే 11 రూపాయలని పెట్టండి. అనంతరం వచ్చేసి ఏంటంటే 5 యాలకులను తీసుకోండి. ఈ 5 అనే సంఖ్య కానీ 5 యాలకులను కానీ మనం ఏంటంటే లక్ష్మీదేవికి అంకితం చేయబడతాయి. అమ్మవారికి 5 అనే సంఖ్య కూడా చాలా ఇష్టము, 5 యాలకులు కూడా అమ్మవారికి ఇష్టం అన్నమాట. కాబట్టి 5 యాలకులు, 11 రూపాయలు, పసుపు బియ్యము, అందులో అంటే అక్షంతలు, ఆ అక్షంతల్లో అయోధ్య అక్షంతల్ని మనం కొన్నిటిని కలుపుకొని చక్కగా ఏంటంటే మూట కట్టి దానికి అగరబత్తుల ధూపం చూయించి అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక కొంచెం దీపం చూయించి వాటిని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. ఎలా సంకల్పం చెప్పుకోవాలంటే గనక ధనానికి సంబంధించిన ఏదైనా సమస్య ఉంటే అంటే తీరిపోవాలి. గుర్తుపెట్టుకోండి, మీరు అక్షంతరాన్ని కలుపుతారు కదండి, కలిపేటప్పుడు వాటిని కొంచెం గాలికి ఉంచండి. ఎందుకంటే తేమ అనేది ఉండదు. మన నూనెతో ఒకవేళ కలిపినా నెయ్యితో కలిపిన ఏంటంటే అవి కొంచెం ముద్ద ముద్దగా అవుతూ ఉంటాయి కదండి. అలా కాకుండా ఏంటంటే కొంచెం ఆరబెడితే, అంటే ఆరబెట్టడం అంటే బయట వేసి అలా ఆరబెట్టకూడదు. కొంచెం మనం ప్లేట్లోనే కలుపున అంటే ప్లేట్లోనే కొంచెం మీరు అంటే ఇలా నూనె కానీ అలానే పసుపుని కానీ కొంచెం తక్కువగా పోసుకొని కలుపుకోండి. కొంచెం అంటే మనకు ఎల్లో కలర్లు ఉంటే సరిపోతాయి. మరీ తడి తడిగా ఉండేలాగా మరీ ఆయిల్ అంతా కూడా వెళ్ళేలాగా ఇలా కలుపుకోకండి. నార్మల్గా ప్లెయిన్గా ఇలా కలిపేసుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి చక్కగా ఇవన్నీ వస్తువులు అంటే యాలకులు అలాగే అంటే 11 రూపాయలని కలిపి పెట్టి అనంతరం వచ్చేసి ఇంకేంటంటే కనుక వాటిని మూట కట్టేసి దీపం ధూపం చూయించిన తర్వాత ఆ మూటని మనము అంటే శక్తివంతమైన మూటగా భావించాలి. ఈ మూట సాక్షాత్తు రాముల వారి యొక్క అనుగ్రహంతో మనకు అంటే కలిగింది అని మనం భావించుకోవాలి. ఇలా భావించుకున్న అనంతరం ఏంటంటే కనుకనండి ఆ మూటని తీసుకెళ్ళి ధనం దాచే చోట మీరు మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడైనా పెట్టుకోండి. బీరువాలో పెట్టండి, లేదంటే డబ్బు దాచే చోట ఎక్కడైనా సరే పర్వాలేదు అక్కడ పెట్టుకోండి. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడైనా సరే పెట్టుకోండి. ఇలా ఏంటంటే కనుకనండి సంవత్సరం పొడుగునా ఆ మూట మన దగ్గర అంటే నిల్వ ఉంటుంది. ఎలా నిల్వ ఉంటుందంటే కనుక అందులో మన నిష్ట నియమాలతో పరిహారం చేశామనుకోండి ఒక్క వస్తువు కూడా చెడిపోదనమాట. ఒక్క వస్తువు కూడా పాడైపోదు. అందులో పెట్టిన మనం పసుపు బియ్యం కూడా చెడిపోకుండా చక్కగా ఉండటానికి చాలా అద్భుతమైన ఫలితాలను మనకి ఇవ్వటానికి, అవి మన ఇంట్లో ఒదిగి అంటే ఉండటానికి, ఎప్పుడూ కూడా మనకు ధన సమస్య రానివ్వకుండా చక్కగా ఉండటానికి కూడా ఈ యొక్క పరిహారం అనేది మనకు పనిచేయటం అనేది జరుగుతుందనమాట. ఇంకా అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇలా మనం పెట్టుకుంటాం కదా, ఇలా పెట్టేసి చక్కగా ఇంక వదిలేయాలి. నార్మల్గా ఏంటంటే మనం శుక్రవారం కానీ శనివారాల్లో కానీ ఆ మూటని తీయాలి, ధూపం చూయించాలి, మళ్ళీ పెట్టుకోవాలి. ఇలా మీ యొక్క ఇష్టం. కొంతమంది బీరువాలో డబ్బును దాస్తారు, కొంతమంది లాకర్లో పెట్టుకుంటారు, కొంతమంది కబోర్డ్స్లో దాచుకుంటారు. ఎవరి ఇష్టాన్ని బట్టి వారు పెట్టుకుంటూ ఉంటారు కదా ధనాన్ని. అలా ఆ యొక్క అంటే దగ్గర ఈ మూటని పెట్టేయండి. ఇది చాలా చిన్న మూట అవుతుంది కదండి, పెద్ద మూట కూడా కాదు కదా, కాబట్టి మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదనమాట. చాలా చిన్న మూట అవుతుంది కాబట్టి పెట్టేయడం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట.
అది చూసి మనం ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని మనకు పండితులు శాస్త్రాలు చెబుతున్నాయి. గుర్తుపెట్టుకోండి, అదే అయోధ్య అక్షంతలన్నీ కూడా పోసేసి ఇలా మూట కట్టాల్సిన అవసరం లేదు. నార్మల్గా మనకు పండితులు ఏం చెబుతున్నారంటే కనుకనండి, అంటే శాస్త్రాల్లో పండితుల్లో ఇలా చెప్పబడుతుంది ఏంటంటే అయోధ్య అక్షంతలను కొన్నిటిని కలిపినా అవి అయోధ్య అక్షంతలుగా మారిపోతాయి. అంటే నార్మల్గా ఇప్పుడు మనం ఇంట్లో ఉండే అక్షంతల్లో కొద్దిగా చిటికెడన్ని అయోధ్య అక్షంతలు వేసామనుకోండి, అవి అయోధ్య అక్షంతలుగా మారిపోతాయి. ఎందుకంటే నార్మల్గా అందరి ఇళ్ళకు అయోధ్య అక్షంతలు వచ్చాయి కదా, కాబట్టి ఆ అక్షంతలతో చక్కగా ఈ కొన్ని అక్షంతలు కలిపేసి పరిహారాలకు ఉపయోగించుకోవచ్చు. అలానే కాకుండా రామనవమి కాబట్టి రాముల వారి పటానికి కూడా చక్కగా అక్షంతలు అంటే మన తలపై మన భర్తతో వేయించుకొని చక్కగా అంటే వాళ్ళ పాదాలకు అంటే నమస్కారం చేసుకోవచ్చు. అలానే కాకుండా అక్షంతలను కొద్దిగన్ని తీసుకుని అయోధ్య అక్షంతలను చిటికెడన్ని తీసుకుని అనంతరం ఏంటంటే కనుక చక్కగా పటం ముందు పెట్టుకుని పూజా కార్యక్రమాలు చేసుకుని ఆ అయోధ్య అక్షంతల్లో ఒక 5 బియ్యపు గింజలు అంటే నార్మల్గా అక్షంతల్లో 5 బియ్యపు గింజలు తీసుకుని మన పర్సులో పెట్టుకున్న మనకు ధన ద్వారాలు తెచ్చుకుని డబ్బు నిరంతరం అనేది రావటానికి అవకాశం ఉంటుంది. ఎవరికైతే ధనం ఉండదో, ధనం రాదు, ఎంత సంపాదించినా కానీ మిగలదు, పర్సులో చిల్లి గవ్వలేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు కూడా డబ్బు అనేది ఆకర్షిస్తుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇంకా దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ పరిహారం అయితే మీరు శ్రీరామనవమి తిథి రోజున ఖచ్చితంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడైనా చేయొచ్చండి. ఎప్పుడు చేసిన ఫలితం వస్తుంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అలా మీరు మీ బీరువాలో మూటని పెట్టిన తర్వాత అలాగే వదిలేయకండి, దాన్ని తీస్తూ ఉండండి, తీస్తూ ఉండండి. అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా దీపము, ధూపము, నైవేద్యము ఇలా చూయిస్తూ ఉండండి. మళ్ళీ మీరు మీ బీరువాలో పెట్టుకోండి. లేదంటే మీరు డబ్బు దాచే చోట ఎక్కడైనా సరే కబోర్డ్స్ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అక్కడైనా సరే చక్కగా పెట్టేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మంచి ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోయి మీకు అదృష్ట ద్వారాలు అనేవి తెచ్చుకుంటాయి. ధనానికి లోటు అనేది ఉండదు. ఆ రాముల వారి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. ఇది చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇంకా అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మీరు ఏదైనా వ్యాపారం చేస్తున్నారు, అది చిన్నది కానీ పెద్దది కానీ ఏ వ్యాపారమైనా పర్వాలేదు. ఆ వ్యాపారంలో మీకు ఒకవేళ గల్లా పెట్టే ఉన్నా, లేదంటే ఒకవేళ మీరు ధనాన్ని దాచే ఒక బాక్స్ ఏదైనా సరే, ఒక డబ్బాలాగా ఏదైనా ఉన్నా సరే అందులో కూడా ఈ చిన్నగా మూటని కట్టేసి పెట్టుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఒక టీ స్పూన్ అన్ని మన నార్మల్ అక్షంతలు తీసుకుంటే అందులో చిటికెడు చిటికెడు అయోధ్య అక్షంతలను వేస్తాం కాబట్టి అవి పరమ పవిత్రంగా శక్తివంతంగా మారి అవి మనకు ఫ్యూచర్ని ఇస్తాయన్నమాట. ఒకవేళ మీకు చెడిపోయినట్టు అనిపించినా, ఒకవేళ అంటే బాగాలేనట్టు అనిపించినా ఆ మూట 3 నెలలండి, ఖచ్చితంగా 3 నెలలు అయితే చెక్కు చెదరదండి ఉంటుంది మన బీరువాలో. కానీ మనం దాచే ప్రదేశాన్ని బట్టి 3 నెలలు అయితే ఉంటుంది. ఆ 3 నెలల తర్వాత ఏంటంటే దాన్ని తీసేసి ఒక రావి చెట్టు మొదట్లో మాత్రమే వెయ్యండి, మిగతా చెట్లు మొదట్లో మాత్రం వెయ్యకండి. రావి చెట్టు మొదట్లో వేసేసి వదిలేసి ఇంకొక మూటని ఏంటంటే నార్మల్గా ఇలా తిదివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు, ఏదైనా పండగ తిథి కలిసి వచ్చినప్పుడు ఇలా మనం ఏంటంటే మనకి మనం ఏంటంటే చక్కగా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసుకొని కూడా మన ఫలితాలను అయితే పొందవచ్చు అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ శ్రీరామనవమి తిథి రోజున మర్చిపోకుండా మరీ మరీ మనకు పురాణాలు ఇవే చెబుతున్నాయి. అయోధ్య అక్షంతలను కలిపేసి చక్కగా పరిహారం చేస్తే ధనం వస్తుంది. నార్మల్గానే ఏంటంటే అక్షంతలు పర్సులో పెట్టుకోవడం వల్ల, అక్షంతలు మనం ధనం దాచే చోట దాచుకోవడం వల్ల ఏంటంటే ధనం వస్తుందన్నమాట. అంటే ధనం ఎలా వస్తుందండి చాలామందికి సందేహం ఉంటుంది కదా. గుర్తు పెట్టుకోండి, దేవుడు మనకు డబ్బు ఇస్తాడంటే ఒకటేసారి కోటి రూపాయలను ఇస్తాడని కాదు, లక్షల్లో సంపాదనని ఇస్తాడని కాదండి.
సంపాదించుకునే అంత స్థితిగతి మనకు అంటే ప్రసాదిస్తాడు. అలానే కాకుండా భగవంతుడు మనకు అంటే బలాన్ని ఇస్తాడు, ధైర్యాన్ని ఇస్తాడు. మనం పని చెయ్యకుండా చేత కాకుండా సోమరిగా ఉంటాం కదా, అలా చేతకాని తనాన్ని మనకు అంటే భగవంతుడు అంటే తీసేస్తాడు. అలానే కాకుండా ఏంటంటే మనకు ధనప్రాప్తి కలిగేలాగా చేస్తాడు. డబ్బుని మనం సాధించుకునే అంత శక్తి మనకు ప్రసాదిస్తాడు. డబ్బు ఏదో ఒక రూపంలో మనకు చేతికి అందేలాగా కూడా చేస్తాడు. అలానే కాకుండా మనం కష్టపడి ధనం సంపాదించినప్పటికీ కూడా అందులో మనకు రూపాయి కూడా లాభం ఉండదు కదా, అలాంటి లాభాన్ని కూడా ఇవ్వటానికి దైవం అనేది ఎప్పుడూ కూడా మనకు అంటే అనుకూలత కలగజేస్తూ ఉంటుందన్నమాట. అంతేకాని లక్షలు వస్తాయి, కోట్లు వస్తాయి, ధనం ఇలా వస్తుంది అంటే కనుక చాలామంది అనుకుంటారు ఇంకా మాకు కోట్ల కోట్లు వచ్చేస్తాయి, ఇంకా మేము ధనవంతులు అయిపోతామని. అలా అనుకుంటే తప్పండి, అలా కాదనమాట. అందుకే ఎప్పుడు కూడా దేవుణ్ణి ఆరాధించేటప్పుడు దేవుడు మనకు అంటే బుద్ధి బలంతో పాటు చక్కటి బలాన్ని కూడా ప్రసాదించాలని మనం కోరుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే దేవుడు మన కోరికను అంటే నచ్చుతాడు, మెచ్చుతాడు, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఆరోగ్యాన్ని ఇస్తాడనమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ శ్రీరామనవమి రోజున మాత్రం ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. గుర్తుపెట్టుకోండి, యాలకులు డబ్బు ఎప్పుడూ కూడా ధనాన్ని రెట్టింపు చేస్తాయన్నమాట. అంటే ధనం వచ్చేలాగా చేస్తాయి. అంటే నార్మల్గానే మనకేంటంటే రెండింతలు మన సంపాదనను పెంచే యొక్క శక్తి ఈ పరిహారానికి ఉంటుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కావున ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. ఈ శ్రీరామనవమి తిథి రోజున మర్చిపోకుండా ఈ పనినైతే మీరు చేయండి. ధనం వస్తుంది. ధనానికి సంబంధించిన సమస్య తీరిపోయి రాముల వారి అనుగ్రహంతో పాటు సీతాదేవి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలిగి ఆయుర ఆరోగ్యాలతో పాటు అష్ట ఐశ్వర్యాలను కూడా మీరు కలగజేసుకునే యోగాలు మీకు సిద్ధిస్తాయని కూడా మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కావున ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొందండి. నమ్మకంతో చేయండి, ఫలితం అయితే అధికంగా మీకు వస్తుందన్నమాట అండి.